హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ బాక్స్లో ఉన్నది కెమెరా అనమాట, GoPro twelve black variety. ఇది మన యూట్యూబ్ ఛానల్ కోసం నేను కొన్న ఒక చిన్న డివైస్. కెమెరా మొబైల్తో వీడియోలు తీస్తే కొంచెం ఇబ్బంది అవుతుందని కెమెరా అయితే సపరేట్గా ఉంటుంది. దాని డేటా కూడా స్టెబిలిటీ కొంచెం బాగా వస్తుంది, కొంచెం లాంగ్ టైంలో తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, బ్యాటరీ బ్యాకప్ కూడా బాగుంటుంది అనేసి ఈ వ్లాగ్స్కి రిలేటెడ్గా ఏదైతే ఉంటుందో ఈ గోప్రోలో లేటెస్ట్ వర్షన్ ట్వెల్వ్ వర్షన్ బాగుంటుంది అనేసి తీసుకున్నాం. బాక్స్ ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం అసలు ఏమేమి వచ్చినాయి, స్పేర్ పార్ట్స్ ఏమేమి ఇచ్చాడు, ఎలా ఉంది చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఒక చిన్న టిఫిన్ బాక్స్ లాగా ఉంది. ఇది క్యారీ చేయడానికి అయితే పనికిరాదు. అంతకుముందు గోప్రోలో ఒక క్యారీ బ్యాగ్ లాగా zip five zip box zip bag వెళ్ళి ఇచ్చేవాడు. బుక్స్ చూసారా, ఏదో చిన్న మాన్యువల్ లాగా లేదు, ఏదో టెక్స్ట్ బుక్ లాగా ఉన్నాయి కార్డ్స్, మాన్యువల్ కార్డ్స్ మటుకు. డీటెయిల్స్ ఏంటి, ఎలా ఏంటి, యూజర్ మాన్యువల్స్ అనేది చాలా ఇచ్చాడు. కొంచెం ఓపిక కావాలి. వీటన్నిటికన్నా యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది నా సజెషన్ అయితే. ఒకటి, రెండు, ఇది మూడో మాన్యువల్ ఇచ్చారు. కానీ స్టెబిలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది దీంతో. లాంగ్ వ్యూలో, సూపర్ వ్యూ, హైపర్ వ్యూలో, at the same time front cam, back cam ఒక క్యామే ఉంటుంది. మనం ఫ్రంట్ మోడు, బ్యాక్ మోడు రెండిట్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా వాయిస్ కూడా చాలా బాగుంది, క్లారిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో దీంట్లో మెయిన్గా ఒక ఛార్జర్ కేబుల్ ఇచ్చారు. ఇది బ్యాటరీ అన్నమాట. నెక్స్ట్ ఇది హెల్మెట్ కానీ దేనికన్నా సెట్ చేసుకోవడానికి కెమెరాని. ఇది ఈ మన హ్యాండ్ ఉంటుంది కదా, stick, hand stick, mobile stick కానీ దానికి కనెక్ట్ చేసుకోవడానికి ఆ వీల్ ఇచ్చాడు అనమాట, బోల్ట్ లాగా. అది దాంట్లో పెట్టి అలా కనెక్ట్ చేసేసుకోవచ్చు ఆ కెమెరా దాంట్లో పెట్టేసి. నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్గా మన కెమెరా ఎలా ఉందో చూద్దాం. ఇదైతే ఎలా పెట్టాలో తెలియదు, తర్వాత చూద్దాం. ఇది ఫైనల్గా మనం తీసుకు చూడటానికి చాలా చిన్నగా ఉంది కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పైన స్క్రీన్ కార్డులు అవి తీసేసి అసలు మొబైల్ ఈ కెమెరా ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం. అంతకుముందు గోప్రో లెవెన్ వాటి మీద డాట్స్ అలా ఏముండేవి కాదు, బ్లూ కలర్ డాట్స్ లాగా. ఇప్పుడు వచ్చే గోప్రో ట్వెల్వ్ మీద చిన్న చిన్న డాట్స్ వెళ్ళే ఉన్నాయి. ఒకసారి ఈ కవర్స్ ఇవన్నీ తీసేసి అసలు కెమెరా ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఈ బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, మన సెల్ఫీ స్టిక్కి హ్యాండిల్కి ఆ బోల్ట్ ఉంది కదా, ఆ బోల్ట్లో సెట్ చేసేసి ఫిక్స్ చేస్తే ఇంకా ట్రావెలింగ్కి దేనికైనా సరే డిపెండ్స్ అపాన్. సో ఇది మన డిస్ప్లే అనమాట. దీంట్లో ఆప్షన్స్ డిస్ అవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మా బ్యాటరీ ఛార్జింగ్ ఉందో లేదో చూసుకొని ఒకసారి పాసిబుల్ అయితే ఈ ఈ వీడియోలోనే ట్రై చేయడానికి చూస్తాను. సో ఇక నుండి నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ ఈ కెమెరాతోనే షూట్ చేయడం జరుగుతుంది.
ఇది ఓవరాల్గా మన GoPro twelve black కెమెరా నా ఛానల్ కోసం. సో నా వీడియోలన్నీ మ్యాక్సిమం పొలాలకి రిలేటెడ్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ పొలాలు రైతులకి రిలేటెడ్గానే ఉంటాయి. ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. సో వర్షాలు పడ్డా సరే ఇబ్బంది ఏమి ఉండదు, తడిసినా నో ఇష్యూ. కాకపోతే కొంచెం పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. అప్పు.